అందరికీ. సో ఈరోజు నేను మాట్లాడుతున్న మా వా- వాగ్దానం ఏంటంటే కీర్తనలు వన్ ట్వంటీ వన్. సో ఈరోజు మీతో మాట్లాడబోయే మాట వచ్చేసి, దేవుడు మీతో చెప్ప మాట్లాడుతున్న మాట వచ్చేసి, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయనే భూమి ఆకాశములను సృజించినవాడు. సో మీలో ఎవరైనాను ఇప్పుడు నాకు సహాయం అందది, నేను ఎక్కడి నుంచి పొందుకుంటా, ఈ పరిస్థితి నుంచి ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈ భయంకరమైన సిచ్యువేషన్ నుంచి ఎవరైనా అని ఆలోచిస్తూ బాధపడుతున్నారా? ఇది మీకోసమే my dear friends and all sisters and brothers and all. దేవుడు కొండల తట్టు కళ్ళెత్తి చూచేవారినైనా ఆయన సహాయం ఎక్కడి నుంచి వచ్చి ప్రార్థించేవారిని తప్పక దేవుడు ఆదుకుంటాడు. సో మీ మీకు ఏది కొదవగున్నదో దేవుని అడుగుడి, తప్పక దేవుడు మీకు కల దేవుడు మీకు సమాధానం ఇస్తాడు. ఎందుకంటే దేవుడు నరమాత్రుడు కాదు, దేవుడు ఒక మనిషి కాదు ఇవ్వకపోవడానికి సమాధానం. మీరు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా మీకు దయచేవాడు. సో మీ కొరకు దేవుడు ఈ వాగ్దానం మీ మీ పట్ల ఎత్తి ప్రార్థించండి. తప్పక దేవుడు కొండల కొండల నుంచి ఆయన అంటే సహాయం ఎక్కడి నుంచైనా దేవుడు మీకు సహాయం అద్భుతంగా చేయగలడు. సో మీలో ఏ జాబ్ విషయంలో, వివాహ విషయంలో, ఇంకే విషయంలోనైనా మీరు సహాయం కొరకు దేవుని దేవుని ప్రార్థిస్తే తప్పక ఈ వాగ్దానం మీ కొరకే. ఆయన భూమి ఆకాశంలో సృజించెను. సో ఎక్కడి నుంచి వస్తుంది నాకు సహాయం అని వేదన పడుతున్నారా, బాధపడుతున్నారా? బాధపడకండి my dear all. దేవుడు తప్పక మీ ప్రార్థన, మీ విశ్వాసం గల ప్రార్థనను దేవుడు తప్పక మీకు జవాబు దయచేయను. సో విశ్వాసంతో మీ గదిలోకి వెళ్ళి ప్రార్థించండి, తప్పక దేవుడి యొక్క ఆన్సర్ మీరు చూస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. Thank you. God bless you.